చివరకు మనకు కావాల్సిన Pulsar అయితే దొరికింది మామ. దీనిని తీసుకుని రావడానికి నేను, నా ఫ్రెండ్ అబ్దుల్ ఇద్దరం కలిసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా 25 కిలోమీటర్లు అయితే వెళ్తున్నాము. వీడియోస్ లేట్ అవడానికి గల కారణము మనకి షాప్ ఉంది కదా మామ, ఎంఎంఎస్ షాప్ చూసుకుంటూ ఒక పక్క బైక్ ని రెడీ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. టైం అస్సలు దొరకట్లేదు. వీకెండ్స్ లో మాత్రమే టైం దొరుకుతుంది నాకు బైక్ రెడీ చేయడానికి. అందువల్లే మామ వీడియోలు అయితే చాలా లేట్ అవుతున్నాయి. ఇంకా నేనైతే 25 కిలోమీటర్స్ travel చేసిన తర్వాత ఒక స్క్రాప్ యార్డ్ దగ్గరికి అయితే వచ్చేసాను మామ. మాకన్నా ముందు ఎవరో చేపెట్టారు మామ. ఇక్కడ బ్యాక్ సెట్ మొత్తం తీసుకుని వెళ్ళిపోయారు. మాకు మాత్రం just front fork set plus wheel మాత్రం దొరికింది. ఇంకా దీన్ని అయితే సెట్ చేయాలి. తెచ్చిన టీ స్టెమ్ ఫోర్క్ సెట్ ని పార్ట్ పార్ట్ గా డివైడ్ చేసేసాను. రిమ్ ని ఫోర్క్ నుంచి తీసేసి ఆ తర్వాత పైన ఉండే మాస్క్ కూడా రిమూవ్ చేశాను మామ. హెడ్ లైట్ ఇది. ఇదైతే ఏం డ్యామేజ్ కాలేదు, చూడడానికి చాలా బానే ఉంది. ఇంకా దీని లోపల వచ్చే మీటర్ అయితే డ్యామేజ్ అయింది మామ, మొత్తం పగిలిపోయింది. లోపల మీటర్ కూడా మొత్తం పాడైపోయి ఉంటుంది అనుకుంటున్నా. దీంతో పాటు టీ స్టెమ్ ఉంది చూసారా? అబ్బా, ఫోర్క్ టీ స్టెమ్ అయితే మొత్తం ఆయిల్ బయటకు వచ్చేసి గలీజ్గా ఉండింది. మన దగ్గర ఉండే డీజిల్ తో అయితే మంచిగా రిమూవ్ చేసా ఆయిల్ అంతా. ఇంకా స్క్రాప్ యార్డ్ నుంచి నాకు కావాల్సింది రెండే రెండు వస్తువులు మామ. ఒకటి బ్యాక్ డిస్క్ రిమ్, దాంతో పాటు స్టే. ఇంకేం వద్దు, వచ్చినాయంటే ఆటోమేటిక్ గా బండి పని అయితే స్టార్ట్ చేస్తాను.